పైనాపిల్ ఫ్రూట్ Kesari సూపర్గా వచ్చిందండి. హలో అండి, నేను మీ Haritha. Welcome to Lights on Food. ఈరోజు మరో వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడూ లాగా కర్రీసో బిర్యానీసో పులావ్సో అంటారు చెప్పట్లేదండి. ఈరోజు మంచిగా ఒక స్వీట్ చేసి చూపిస్తాను. నన్ను అయితే చాలామంది కామెంట్స్లో ఏదన్నా Sweets కూడా చెయ్యండి అని అడుగుతున్నారు. సో ఈరోజు స్పెషల్గా పైనాపిల్ కేసరి చేస్తున్నానండి. మనకి ఈ మధ్య ఎక్కడ పట్టినా కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది కదా, అందరూ చేస్తున్నారు. కానీ నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. సో చాలా ఫాస్ట్గా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో పైనాపిల్ కేసర్ని నేను ఇప్పుడు చూపిస్తాను. మనకి పైనాపిల్ కేసర్లోకి మెయిన్గా కావాల్సింది బాగా పండిన పైనాపిల్ అండి. కొంచెం పచ్చిగా ఉన్నదానికన్నా బాగా పండింది అయితే స్వీట్నెస్ కానివ్వండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. నార్మల్గా బయట అయితే ఈ పైనాపిల్ కేసర్లో యాడెడ్ ఫ్లేవర్స్ వేస్తారు, అంటే పైనాపిల్ ఫ్లేవర్ యాడ్ చేస్తారు. కానీ ఈరోజు నేను ఫ్లేవర్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ పైనాపిల్తోనే ఎక్కువ ఫ్లేవర్ వచ్చేలాగా చేసి చూపిస్తాను. అది ఎలాగో చూడండి. అండ్ దీనికి ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. సో ఫస్ట్ మనకి Kesari అనగానే కావాల్సింది ఉప్మా రవ్వ అండి. కొంచెం రవ్వ రవ్వగా ఉన్నదైతే బెటరు, మరీ సన్నగా ఉన్నది కూడా ఉంటుంది, దానికన్నా ఇది బాగుంటుంది. మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీ ఉన్న షుగర్ అయితే తీసుకోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ స్వీట్నెస్ అయితే వస్తుంది. అండ్ డ్రై ఫ్రూట్స్ లేకపోతే ఎలాగండి స్వీట్కి. సో జీడిపప్పు, కిస్మిస్, ఫ్లేవర్ కోసం ఒక్క ఇలాచీ యాడ్ చేస్తున్నాను. అండ్ మనకి మెయిన్ కలర్ రావడానికి నేను ఏ కలర్స్ వాడట్లేదు, కుంకుమ పువ్వు వాడుతున్నానండి. సో ఇది దీంతో పాటు మెయిన్ నెయ్యి. మనకి ఏ స్వీట్ అయినా కూడా నెయ్యి వేస్తేనే బాగుంటుందండి, ముఖ్యంగా ఈ కేసరికి. సో మనం ఎంత రవ్వ తీసుకున్నామో ఆ కప్కి సో మోస్ట్లీ అంత నెయ్యి అయితే పడుతుంది. ఇక పైనాపిల్ కేసరి ప్రాసెస్కి వచ్చేద్దామండి. ఫస్ట్ మనం పైనాపిల్ని నీట్గా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఎలా కట్ చేసుకోవాలి, దీన్ని ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తాను. పైనాపిల్ని ఇదిగోండి ఇలా ట్విస్ట్ చేసామనుకో ఈ పైన ఉన్న చెట్టు వచ్చేస్తుంది అనమాట. పైనాపిల్ని నీట్గా తొక్కు తీసేసుకున్నాం కదండి. సో దీన్ని ఒక కప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం, మిగిలిందంతా కూడా పైనాపిల్ జ్యూస్గా చేసుకుంటాం. నేను ఇందాక చెప్పా కదా కొంచెం డిఫరెంట్ అని చెప్పి, సో అందుకోసం జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ చాలా చిన్న చిన్న పీసెస్ రావాలండి. సో మోస్ట్లీ ఈ సైడ్స్ ఉన్నాయి చూసారా, ఇవి తీసుకోండి, జ్యూసీగా బాగుంటాయి.
సో వీటిని మళ్ళీ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకి కేసర్లో బాగా కలిసిపోతాయి, టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది అనమాట. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు. పైనాపిల్ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. High vitamin C, vitamin A ఇవన్నీ ఉంటాయన్నమాట. మినరల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ పైనాపిల్ తినడం వల్ల ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఫైట్ చేయడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మన లివర్ క్లీన్ చేయడానికి కానివ్వండి, ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో నార్మల్గా కూడా లో ఇన్ క్యాలరీస్, వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కూడా డైట్లో పైనాపిల్ని యాడ్ చేసుకోవచ్చు. సో హ్యాపీగా పైనాపిల్తో జ్యూసెస్ చేసుకోవచ్చు, దాంట్లో కొంచెం జింజర్ ఇలాంటివన్నీ యాడ్ చేసుకొని డిటాక్సింగ్ డ్రింక్ అనమాట. సో మనకు నచ్చినట్టు ఎలా కావాలో అలా తినొచ్చు అనమాట. కానీ ఎక్కువ బెనిఫిట్స్ ఇలా పండుగ తింటేనే వస్తాయనుకోండి. అండ్ మళ్ళీ మీరు కామెంట్స్లో అంటారేమో మీరు Sweets తినమంటున్నారు అలా ఇలా అని చెప్పి. ఎప్పుడైనా ఒకసారి క్రేవింగ్ వచ్చినప్పుడు తింటే తప్పేం లేదండి. హ్యాపీగా క్యాలరీస్ చూసుకొని కొంచెం ఫుడ్ తగ్గించుకొని Sweets తినొచ్చు అనమాట. సో ఎప్పుడైనా ఒకసారి ఇలాంటి వెరైటీస్ ట్రై చేసుకోండి, ఇంట్లో చాలా బాగుంటాయి. ఇదిగోండి, నేనైతే పైనాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వన్ కప్ తీసుకున్నానండి. మనం ఎంత రవ్వ తీసుకున్నామో కొంచెం అంత పైనాపిల్ ముక్కలు తీసుకుంటే బాగా కలుస్తాయి అన్నమాట, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. ఇక మిగిలిన పైనాపిల్ ఉంది కదండి, దీన్ని నేను జ్యూస్గా చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ పైనాపిల్ ముక్కలను అన్నీ కూడా జ్యూస్ చేసుకుంటాను. నార్మల్గా మనకి బయట ఈ జ్యూస్ అనేది వేయనే వేయరు, కానీ నేను ఇప్పుడు ఈ జ్యూస్ వేసి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక one or two glasses water పోసుకొని చేసుకోండి. ఇక కేసర్ని అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ఇక్కడ బాగా మందంగా ఉన్న స్టీల్ కడాయి వాడుతున్నాను కేసర్ చేయడానికి. నార్మల్గా ఏదైనా పలుచగా ఉంటే అడుగంటేస్తూ ఉంటుంది కదా, సో మందంగా ఉన్న వాడడం వల్ల అడుగంటకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇది ప్యూర్ స్టీల్ ట్రైప్లై మెటీరియల్ అండి, చాలా బరువు కూడా ఉంటుంది. కర్రీస్ కానివ్వండి, Sweets ఇలాంటివన్నీ కూడా దీంట్లో చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. సో మీరు కూడా కొనుక్కోవాలి అనుకుంటే నేను కామెంట్ సెక్షన్లో దీని లింక్స్ అన్నీ కూడా పిన్ చేస్తాను, ఫస్ట్ కామెంట్లో ఉంటుంది. మీరు కొనేటప్పుడు W W W dot the Indus Valley dot com website నుంచి తీసుకొని అక్కడ మన ఛానల్ తరపున Lightsonfood ట్వెల్వ్ అనే కూపన్ కోడ్ వాడితే మీకు దాని మీద ఉన్న ఆఫర్ కన్నా ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూపన్ కోడ్ యూజ్ చేసి కొనుక్కోవచ్చు. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేద్దాం. బాండల్ కొంచెం హీట్ ఎక్కింది. సో ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను.
నెయ్యి అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఈ రెండు వేసేస్తున్నాను. ఇవి మనం మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయాయి. వీటినైతే పక్కకు తీసి పెట్టేసుకుందాము. సో డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అదే నెయ్యిలో ఇప్పుడు రవ్వనైతే వేయించుతున్నానండి. నేను ఈ కప్తో వన్ కప్ తీసుకున్నాను. మీరు దేంతో అయినా కూడా ఏ కప్ అయినా ఇలా వన్ కప్ తీసుకోండి. కలుపుతూ ఉండండి, లేకపోతే రవ్వ మాడిపోతుంది. అండ్ ఇది సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి, బాగా ఫ్రై అవుతుంది. రవ్వ వేగింది అని అంటే మంచి అరోమా వచ్చి లైట్గా కలర్ టర్న్ అవుతుంది. రవ్వని మరీ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దండి, లైట్గా అలా రంగు మారితే చాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది రవ్వ నెయ్యిలో వేగుతుంటే. రవ్వ మంచిగా ఫ్రై అయింది, లైట్గా కలర్ చేంజ్ అయింది. సో ఇప్పుడైతే పక్కకు తీసి పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందామండి. మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పైనాపిల్ ముక్కలు అయితే వేసేస్తున్నానండి. వీటిని ఒక్క వన్ మినిట్ అలా ఫ్రై చేసుకుందాము. పైనాపిల్ అయితే ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నానండి, కొంచెం కుక్ అయిపోయింది. సో నేను ఇక్కడ ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్తో మూడు కప్పులు నేను తీసుకున్న పైనాపిల్ జ్యూస్ అయితే పోస్తున్నాను. మీకు పైనాపిల్ జ్యూస్ వద్దు అనుకుంటే వాటర్ కూడా పోసుకోవచ్చు, కానీ నేను ఓన్లీ పైనాపిల్ ఫ్లేవర్ యాడ్ చేయకుండా ఎక్కువ ఫ్లేవర్ రావాలి అని చెప్పి జ్యూస్ యాడ్ చేస్తున్నాను. సో వన్ కప్ రవ్వకి మూడు కప్పులు juice. One cup, two cups, third cup. మంచి ఎల్లో కలర్లో ఉంది కదా, కలర్ ఏం యాడ్ చేయలేదు, కానీ దీనికి ఇంకొంచెం కలర్ ఎన్హాన్స్ చేయడానికి కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని కొంచెం సేపు బాయిల్ అవ్వనిద్దాం. పైనాపిల్ జ్యూస్ అలాగే పైనాపిల్ ముక్కలు బాగా తెరులుతున్నాయి చూడండి. సో ఇలా తెరలేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వనైతే వేసేసుకుందాము. వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది.
ఇదిగోండి చూసారా, అప్పుడే దగ్గరకు వచ్చేసింది. వేసిన వన్ మినిట్లో దగ్గరకు వచ్చేస్తుంది. సో కలుపుతూనే ఉండండి, సిమ్లోనే ఉంచుకోండి, హై పెట్టేసేయొద్దు, పైకి ఎగురుతుంది. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాము. వన్ కప్ రవ్వకి వన్ కప్ షుగర్, అప్పుడు మనకు స్వీట్నెస్ బాగా తెలుస్తుందండి. సో షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇదిగోండి మనకి ఇలా రావాలన్నమాట, కొంచెం జారుగా అన్నట్టు. ఇప్పుడు ఫైనల్గా ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుందామండి. ఫ్లేవర్ కానివ్వండి, ఆ టెక్స్చర్ చాలా బాగా వస్తుంది. మంచి పైనాపిల్ స్మెల్ వస్తుంది. నాకు ఈ పైనాపిల్ కేసర్ని మా హాస్పిటల్లో ఒకసారి లంచ్ పెట్టారండి, అప్పుడు తిన్నాను. అప్పటి వరకు ఎప్పుడు తినలేదన్నమాట. అప్పటి నుంచి నా మోస్ట్ ఫేవరెట్ స్వీట్ అయిపోయింది పైనాపిల్ కేసర్ అనేది. చాలా బాగా నచ్చిందనమాట. సో ఇదిగోండి రెడీ అయిపోయింది. సో లాస్ట్గా మనం వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇవి రెండు వేసేస్తున్నాను. ఒక్కసారి అలా కలిపేసుకుందాం. ఫ్లేవర్ కోసం ఒక్క ఇలాచీ అయితే యాడ్ చేస్తున్నానండి. అలా వేసేసుకుందాం చిదిమేసి. మన పైనాపిల్ పండు తీసుకొని జ్యూస్ తీసుకొని ముక్కలు వేసుకొని బాగా చేసుకున్నామండి. నాకు చాలా చాలా ఇష్టమైన పైనాపిల్ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చి తిని చెప్తాను ఎలా ఉందో. Rava Kesari బదులు అప్పుడప్పుడు ఇలా ఫ్లేవర్స్ ఉన్న కేసర్లు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసిన పైనాపిల్ కేసరి, అక్కడక్కడ పైనాపిల్ ముక్కలు తగులుతూ పైనాపిల్ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. మనకి బయట ఫ్లేవర్ యాడ్ చేస్తారు కదా, దానికి దీనికి చాలా తేడా ఉంటుందండి. ఒరిజినల్కి ఆర్టిఫిషియల్కి ఉన్నంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. పైనాపిల్ ఫ్రూట్ కేసరి సూపర్గా వచ్చిందండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. పైనాపిల్ ముక్కలతో కొంచెం జీడిపప్పు కాలుతుంది, కొంచెం చల్లగా అయితే ఇంకా బాగుంటుంది.
స్పీచ్లెస్, అంత బాగుంది. పైనాపిల్ ముక్కలు తగులుతూ అక్కడక్కడ నిజంగా పైనాపిల్ ఫ్రూట్ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. మనకి బయట యాడ్ చేసిన ఫ్లేవర్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది చాలా బాగుంది చెప్పాలి అని అంటే. సో ఎప్పుడైనా కూడా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, పెద్ద పెద్ద అకేషన్స్. సో ఆలోచించకుండా మనం పైనాపిల్ కేసరిని మెనూలో యాడ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుందన్నమాట. నాది గ్యారంటీ దానికి. సో హ్యాపీగా ఇంట్లో ఎప్పుడైనా పండక్కో లేదా గ్యాదరింగ్ ఉంటుంది కదా, ఫ్యామిలీ అందరు కలవడం ఇలాంటివి. సో అలాంటప్పుడు ఈ కేసర్ని ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. హ్యాపీగా పైనాపిల్ ఫ్రూట్ కేసర్ని ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Sweets ఎవరెవరికైతే ఇష్టమో వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఎక్కువ చేసుకొని తినొద్దని చెప్పండి, ఎప్పుడైనా ఒకసారి కొంచెం తినమని చెప్పండి, అప్పుడే హెల్దీ అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వంటకంతో మీ ముందుకు వస్తాను. నేను మీ హరిత.